Alu Mutter Masala తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉడికించిన బంగాళదుంపలు రెండు, ఉడికించిన పచ్చి బఠానీలు అరకప్పు, టమాటో పేస్ట్ ఒక కప్పు, ఉడికించిన క్యారెట్ ముక్కలు పావు కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, జీడిపప్పు పేస్ట్ అరకప్పు, వెన్న రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, గరం మసాలా ఒక టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, కారం తగినంత, పసుపు చిటికెడు, నూనె మూడు టేబుల్ స్పూన్లు.
ఫస్ట్ ఆయిల్ పోయాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేయాలండి. తర్వాత పచ్చిమిర్చి,
ఓకే, ఇది మనకి ఎందులో బాగుంటుంది ఎక్కువ?
చపాతీ, రోటీ, పుల్కా.
చపాతీ ఓన్లీ రోటీ ఐటమ్స్కి అయితే బాగుంటుందా?
అవునండి.
ఓకే ఓకే,
Nan-veg తినని వాళ్ళు బిర్యానీస్లోకి ట్రై చేయండి.
ట్రై చేయొచ్చా?
అవునండి.
Okay okay.
Tomato puree వేయాలండి.
ఇదేంటి జీడిపప్పు పేస్టా?
జీడిపప్పు పేస్ట్ అండి.
ఓకే ఓకే,
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చిటికెడు పసుపు, సాల్ట్,
సరిపడా
బంగాళదుంప వేయాలండి.
ఉడికించేసుకొని.
బంగాళదుంప తర్వాత క్యారెట్
ఓకే, క్యారెటా, కారమా? ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం చూసి వేసుకోవాలి.
లైట్గా కొంచెం వాటర్ పోయాలండి.
మూత పెడదామా?
కొంచెం సేపు మూత పెడదాం,
సో అంటే జస్ట్ ఆ వాటర్లో ఒకసారి బాయిల్ అయితే సరిపోతుందా?
సరిపోతుంది.
ఓకే
బఠానీ వేసుకుందాం.
ఓకే, ఉడికించిన బఠానీయా వేసేయండి.
అవునండి.
మళ్ళీ కొద్దిగా ఉప్పండి. Next okay
garam masala, butter వేసుకుందాం.
ఓకే ఓకే
కొత్తిమీర వేసుకుందామండి.
ఓకే,
ఇంకా సర్వింగ్ బౌల్ తీసేసి
తీసేద్దామా?
పైన గార్నిష్ చేసి
చేసేయండి. ఓకే,
కొంచెం కొత్తిమీర చల్లు, మధ్యలో ఒక్కరు బటర్ పెట్టు.
అమ్మా చాలా పాపం వండేటప్పటికి నీరసం వచ్చేసింది. మీరు చెప్పిన ఏమి వినిపించలేదు తెలుసా వాళ్ళకి. పైనుంచి వేయించిన జీడిపప్పు, కొంచెం కొత్తిమీర, ఫైనల్గా కొద్దిగా బటర్ వేసి గార్నిష్ చేసుకుంటే రెడీ అనమాట.
రెడీ.
చూసారు కదండి, మొత్తానికి వేడివేడిగా Alu Mutter Masala కూడా రెడీ.